ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. యోగాల్లో గొప్ప యోగం ఏమి అని అంటే అది చంద్రుడికి లేదా కుజుడికి ఏర్పడిన యోగాలే గొప్ప యోగాలు. గజకేసరి యోగం అని అంటారు. గొప్పగా రాణించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. మహాలక్ష్మి యోగం బుధుడు శుక్రుడు కలిస్తే కూడా అది కూడా యోగించిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. కుజుడితో కలిసి ఏర్పడిన యోగాల వలన గొప్ప సంపదాపరులు, కోటీశ్వరులు, ఆర్థికంగా బాగా నిలబడిన వాళ్ళు ఉంటారు. ఇంచేత కుజుడితో కలిసి ఏర్పడిన యోగాలకు అంత బలం ఉన్నప్పుడు ఆ కుజుడు జాతకంలో మంచి స్థానాల్లో ఉండాలి. మంచి స్థానంలో లేనప్పుడు ఆ కుజుడు ఏ విధంగా ఉన్నాడని చూసి పరిశీలించుకుని పరిహారాలు అవ్వచ్చు, వ్యాపారాలు అవ్వచ్చు. అట్లాగే కుజుడికి సంబంధించినటువంటివి ఏం చేసినా అది యోగాన్ని ఇస్తుంది. ఎప్పుడైనా సరే కుజుడు జాతకానికి బలం ఏర్పడాలి, బలంగా ఉండాలి. అట్లా ఉంటేనే వాళ్ళు ఆర్థికంగా గొప్పగా సంపాదిస్తున్నారు, గొప్పగా నిలబడుతున్నారు. అందుకారణం చంద్రుడు కూడా దానికి సహాయకారి అయి ఉండాలి. చంద్రుడు లేనిదే జాతకంలో, చంద్రుడు బలం లేనిదే జాతకంలో సరైనటువంటి తోడ్పాటు ఉండదు. Thank you, నమస్కారం.